Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మీకోసం ఒక ట్రెండీ బుట్టలు తీసుకొచ్చాను. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, ఇవి ఏంటంటే మల్టీ కలర్లా ఉన్నాయి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో ఉన్నాయి. ఏ శారీస్ మీదకైనా కూడా మంచిగా సెట్ అవుతాయి అన్నమాట. అంత బాగున్నాయి. అండ్ ఇంకొకటి కింద పల్స్లా ఉన్నాయి, అవి పింక్ కలర్లో వచ్చాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. కింద పింక్ వచ్చాయి కదా, ఆ ప్లేస్లో వైట్ అండ్ గ్రీన్ కూడా వచ్చాయి అన్నమాట. చూడండి, బంగారు బుట్టలకి ఏమాత్రం తీసిపోవు అనమాట, అంత బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. పెట్టుకున్నా కూడా చాలా లుక్ మాత్రం చాలా బాగుంది. శారీస్ పైకి మాత్రం ఇవి పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి వెయిట్లెస్ అండి ఇవి. అసలు వెయిట్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. యాక్చువల్గా 1 గ్రామ్ గోల్డ్లో కొంచెం వెయిట్ ఉంటాయి కదా, ఇవి అసలు అట్లా వెయిట్ కూడా కొంచెం కూడా లేవు. నార్మల్ ఇయర్ రింగ్స్ లానే ఉన్నాయి. మనం గోల్డ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయన్నమాట. చూడండి, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో. కింద మొత్తం పల్స్, పింక్ కలర్ పల్స్ వచ్చాయన్నమాట. పైన ఒక స్టోన్ లాగా వచ్చింది, ఎనామిల్ లాగా వచ్చింది. మధ్యలో గ్రీన్ వచ్చాయి. సేమ్ మనకి డిజైన్ చేయించుకుంటే, మనం గోల్డ్ షాప్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. యాక్చువల్గా నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఫస్ట్ చూసినప్పుడు చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ వచ్చిన తర్వాత ఎలా ఉంటాయో అనుకున్నాను. నేను పెట్టుకుంటున్నాను చూడండి. ఇప్పుడు పెట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరికైనా నచ్చాల్సిందే, అంత బాగా కనిపిస్తున్నాయి. ఇవి ఏంటంటే కొన్ని ఆన్లైన్ ప్రొడక్ట్స్ మనకి పిక్చర్లో ఒకలా కనిపిస్తే వచ్చిన తర్వాత ఒకలా ఉంటాయి కదా. ఇంకొకటి రెడ్డిష్ లాగా కానీ లేదంటే ఎక్కువ ఎల్లోయిష్ లాగా కానీ ఉంటాయి కదా. సో ఇవి ఎల్లోయిష్ లాగా పూర్తిగా లేవు, అలా అని చెప్పేసి రెడ్డిష్ లాగా కూడా లేవు అనమాట. మ్యాట్ ఫినిష్ అట్లా ఉంటాయి కదా, అలా కూడా లేవు. రియల్ మనకి గోల్డ్తో చేసిన బుట్టలు ఎలా ఉంటాయి అలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సేమ్ ఇదే పింక్ ప్లేస్లో white colour and green colour, red colour వచ్చేలా కూడా ఉన్నాయన్నమాట పల్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నేను వచ్చేసి రమ్య నాగేంద్ర పేజ్లో తీసుకున్నానండి ఇన్స్టాగ్రామ్లో. కానీ తన పేజ్లో ఇంతకు ముందు కూడా నేను బ్లాక్ బీడ్స్ చూపించాను మీకు షార్ట్ది. అది 300 చేంజ్ పడిందంటే చాలా బాగుంది. ఇవి కూడా 390 ఆ రేంజ్లో ఉన్నాయి. కానీ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. నేను డ్రెస్ పై పెట్టుకున్నా కదా, డ్రెస్ పై కంటే కూడా హాఫ్ శారీస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం శారీస్ పైన, హాఫ్ శారీస్ పైన ఇలా ట్రై చేయొచ్చు. దీనికి ఇంత పెద్ద బాక్స్ ఇచ్చారండి వాళ్ళు. ఒక చిన్న ఇయర్ రింగ్స్కి 300 చేంజ్ ఇయర్ రింగ్స్కి ఇంత పెద్ద బాక్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా ప్యాక్ చేసి పెట్టారు. చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. Bye.
Thank you for watching.